ఉయ్యాలవాడ మండలం పెద్ద ఎమ్మనూరు గ్రామంలో దొంగతనం చేస్తూ పట్టుబడ్డ మహిళలు. సంచులు పట్టుకుని కొందరు మహిళలు వెళ్తుంటే రోడ్ల మీద ప్లాస్టిక్ కవర్లు తీసుకెళ్తున్నారులే అనుకున్నారు గ్రామస్తులు. తీరా చూస్తే సంచుల్లో ఎలక్ట్రిక్ తీగలు, పొలాల్లో వేసే మోటార్ పార్ట్లు, ఇళ్లల్లోని సామాన్లు వాళ్ళ సంచుల్లో కనిపించడంతో గ్రామస్తులు ఆందోళన చెందారు. వీళ్ళని ఉయ్యాలవాడ పోలీస్ స్టేషన్ కి తరలించారు. వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు చూస్తే సరిగ్గా ట్రాక్టర్ నిండిపోయింది. దయచేసి ప్రతి ఒక్కరూ ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.
గొలుగుండు జర జర గొలుగుండు తీసుకో గొలుగుండు.